స్తోత్రం. దైవాశీస్సులు. మలాకీ గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం. యాజకులు సైన్యములకు అధిపతి యెహోవా దూతలు కనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకుందురు, వారు జ్ఞానమును బట్టి బోధించవలెను. ప్రభువు తన మాట మన కొరకు దీవించునుగాక. యాజకులు సైన్యములకు అధిపతి యెహోవా దూతలు, అంబాసిడర్స్, యెహోవా దూతలు, యెహోవా ప్రతినిధులు. ఈ మాటలు బాగా యాజకులు యాజకులను గురించి మీరు లేవీ కాండంలోకి వెళితే యాజకులు ఇంటికి యజమానులు, సంఘానికి యజమానులు, దేవునికి ఆహారం అందించువారు, వారు జ్యేష్ఠులు. ఈ ఆధిక్యతలు యాజకులకు ఇవ్వబడ్డాయి. దేవుడే స్వయంగా ఆ మాటలు సెలవిచ్చాడు. దేవునికి ఆహారం అందించేవాళ్ళంట. దేవునికి ఆకలి అవుద్దా? ఆకలి అవ్వదు. ఆకలి అయ్యేవాడు దేవుడు కాదు. ఆహారం తిని తింటున్నాడంటే దేవుడు కాదు. మరేంటి? ప్రజల యొక్క పాప పరిహారము వారు అర్పించే బలులు అంగీకరించేవాడు. ఆయన బలులను అంగీకరించి క్షమించానని చెప్పటమే యాజకులు ఆ ప్రక్రియ చేసి ఆహారాన్ని అందించటం. అంతేగాని దేవుడికి మాంసం కూర వండి పెట్టి మాంసం ఫ్రై చేసి గొర్రెలను ఫ్రై చేసి పెడితే ఆయన తినేవాడు కాదు. అసలు అట్టయితే ఆయన దేవుడు కాదు. మాంసం పీక్కు తినేవాడు దేవుడు ఎట్టవుతాడు? కాలేడు. నేను ఒక దైవజనుడిగా మీ ఇంటికి వస్తే ఒక చికెన్ చికెను ఫ్రై చేసి ఇచ్చారు తిన్నాను అనుకోండి, అయ్యగారని పెడతారు. కానీ ఈడేం పాస్టర్ నాయన ఎంత తిండిపోతాడు, ఏం ప్రార్థన చేస్తాడు, ఇంత ఎంత తిన్నాడు అని అనుకుంటాం కదా మనసులో. నేను అనుకుంటా, మీరు అనుకుంటారో లేదో నాకు తెలియదు. నేనైతే మాత్రం ఈ కోడిని కోడి తిన్నాడు బాబు, ఈ అసలు ఇతని తిండిపోతాడు, ఏం పాస్టర్ అనుకుంటాం.
మానవుణ్ణి అట్లా అనుకుంటే దేవుడు తిండి తిండిపోతాడు ఎట్లా అవుతాడు? అసలు తిండో. ప్రభువారికి ఆయనే జీవమై ఉన్నాడు. ఆయనలోంచి జీవం ఎప్పుడు ఉబ్బుతానే ఉంటుంది, ఎప్పుడు ఉబ్బుతానే ఉంటుంది జీవం. అది ఈ కోటాను కోట్ల జీవరాశులకి ఈ భూమి లాంటి భూములు చాలా ఉన్నాయి. కోటి ఉన్నాయి అంటే నమ్ముతారా? అంతకంటే ఎక్కువ ఉండి ఉంటాయి. ఎందుకంటే సైన్స్ అలాగా చెప్తుంది. గ్రహాలు తొమ్మిది, ఇలాంటి గ్రహాలు గ్రహమండలాలు కొన్ని కోట్లు ఉన్నాయి. ఎన్ని గ్రహమండలాలు ఉన్నాయి అన్ని భూములు ఉన్నాయి. అంతమంది సూర్యులు ఉన్నారు, శని గ్రహాలు ఉన్నాయి, నైన్ గ్రహాలు. ఎన్ని గ్రహాలు మనకు లెక్కేసుకుంటే ఎన్ని ఆ సంఖ్య గ్రహాల సంఖ్య లెక్క అన్ని భూములు ఉన్నాయి. మనం ఉంది ఒక భూమిలోనే, ఇట్లాంటి భూములు కొన్ని కోట్లు ఉన్నాయి. మరి వాటి సంగతి ఏంటి తెలియదు మనకి. బైబిల్ గ్రంథంలో మన సంగతి మనకు రాసిచ్చారు, మనకు అదే తెలుసు, అంతకు మించి మనకు తెలియదు. తెలియని దానికోసం అనవసరం. యాజకులు దేవునికి ఆహారం అందించేవారు అనగా మనుషుల యొక్క అవసరతలు దేవునిలో తీర్చడం మాత్రమే కాదు, మనుషుల ద్వారా జరుగుతున్న అపవిత్రత యావత్తు పోయి దేవుణ్ణి సంతోషపరిచినట్లుగా దేవునికి మానవులకి మధ్యవర్తిగా దేవుని కార్యాలు నిర్వర్తించేవారు. అది ఆహారం అందించడం అంటే. దేవుని కార్యాలను వారు నిర్వర్తిస్తారు దేవుని పక్షంగా మనుషుల కోసం. యాజకులు ఆ గృహానికి మందిరానికి ఎవరెవరు వస్తారో వాళ్ళందరికీ యజమానుడు. ఈ ఆధిక్యత చాలామంది ఒప్పుకోరు. సంఘానికి వచ్చే బిడ్డలు వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులైతే వాళ్ళు పెత్తనాలు ఉంటాయి. తెనాలిలో మంచి దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి ఒక కుటుంబం వస్తారు. వాళ్ళందరూ ఉద్యోగస్తులు, బాగా సంపాదనా పరులు. ఆ దైవజనుడు మంచి మంచి స్పీకర్స్ పిలిచినప్పుడు ఈ దైవజనుడికి సరైన గృహం లేదు కనుక ఇలాంటి ఉద్యోగస్తుల గృహాల్లో పెట్టేవారు. వాళ్ళు వీళ్ళు సైడ్ చేసుకుని ఈ దైవజనుడి మీద తిరుగుబాటు చేశారు. వాస్తవంగా లేఖన సత్యం ఏంటంటే ఆ ఉద్యోగస్తులందరి ఇళ్ళ ఈ గృహాలన్నిటికీ, ఆ ఉద్యోగస్తుల గృహాలన్నిటికీ ఈ దైవజనుడే యజమానుడు. అది దేవుని నియమం. ఇక్కడ యెహోవా దూతలు, దూతలంటే రాయబారులు, ప్రతినిధులు, దేవుని యొక్క ప్రతినిధులు. ఇక్కడ ట్రాన్స్లేషన్ అది. ఇక్కడ ట్రాన్స్లేషను అంబాసిడర్స్, రాయబారులు.
రాయబారిని టచ్ చేస్తే ఆ దేశాన్ని టచ్ చేసినట్టే, రాయబారిని అవమానిస్తే ఆ దేశ ఆ దేశాన్ని అవమానించినట్టే. నన్ను కానీ మిమ్మల్ని కానీ మన భారతదేశం రాయబారిగా వేరే దేశానికి మనల్ని పంపించినప్పుడు మనల్ని కానీ ఎవరైనా టచ్ చేస్తే భారతదేశాన్ని టచ్ చేసినట్టే. అతను ఒక్కడు కాదు, అతను ఒక్కడే దేశం. యెహోవా దూతలు అంటే, యెహోవా రాయబారులు అంటే ఆ రాయబారుల్ని యాజకుల్ని ఎవరు టచ్ చేసినా కానీ యెహోవాని టచ్ చేసినట్టు, పరలోక రాజ్యాన్నే టచ్ చేసారు వాళ్ళు. ఈ సమస్తానికి సృష్టికర్త అయిన దేవుణ్ణే టచ్ చేశారు. సామాన్యమైన విషయం కాదు అది. యెహోవా దూతల వారు వారు ఖచ్చితంగా బోధించాలి, వినే మనం వాటిని పాటించాలి. మరి యెహోవా దూతల్ని దూతలుగా విమర్శించటం, తిట్టుకోవటం, మన బలహీనతలు ఎత్తి మాట్లాడుకోవటం, ఇవన్నీ వాళ్ళు బాగానే ఉంటారు, మనమే నష్టపోతాం. నష్టాలు తీసివేయగలిగిన బోధ ఇది. దానిలోంచి ఫలము మీకు ఆశీర్వాదం. నష్టాలని తెలియపరిచి ఏ నష్టాల వల్ల మనం ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని పొందలేకపోతున్నామో దానిని వాక్యంలోంచి మనం నేర్చుకుని దాని నుంచి విడుదల పొంది ఆశీర్వాదం పొందటమే అంతిమంగా దీని ఫలం. మరి దేవుని యొక్క రాయబారుల్ని, దేవుని యొక్క దూతల్ని టచ్ చేస్తున్నామా మనం? అవమానపరుస్తున్నామా? ఆలోచించండి. దానివల్ల ఏం జరుగుతుంది? మనకే నష్టం. దేవుడు నియమించాడు, మనం విధేయత చూపటమే. ప్రభువారు కూడా శాస్త్రుల పరిశీలన విషయంలో వాళ్ళు చెప్పింది మీరు చేయండి, వాళ్ళలాగా ఉండబాకండి అన్నాడుగా. వాళ్ళ ప్రవర్తన మంచిది కాదు కాబట్టి వారు చెప్పింది కూడా వినబాకండి అనలా. వారు చెప్పింది మీకు మేలు, మీరు చేయండి, వాళ్ళు చేసినట్టుగా మీరు చేయబాకండి అన్నాడు. ప్రభువారు కూడా చేయమని చెప్పాడు. ఇంకా దానికి మనం విమర్శించడం దేనికి? వాళ్ళ తప్పులు పట్టుకోవటం దేనికి? లేనిపోయింది పరులు పాపములో పాలివారై ఉండకుడి, తద్వారా నువ్వు దీవించబడతావు. దేవుడు ఈ మాటలు మన ఆత్మల అభివృద్ధి కొరకు, కుటుంబాల క్షేమం కొరకు, ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు, ఆత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు ఈ మాటలు దీవించునుగాక. Thank you and God bless you.